MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలం Chilpakuntla గ్రామంలో జనవరి 4 నుండి 16 వరకు పెరియార్ క్రికెట్ కమిటీ ఆధ్వర్యంలో ఉమ్మడి నల్లగొండ జిల్లా స్థాయి సంక్రాంతి క్రికెట్ క్రీడోత్సవాలను నిర్వహించారు. ముగింపు కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా తెలంగాణ ఉద్యమకారులు ఆరాధ్య ఫౌండేషన్ చైర్మన్ తాడోజు వాణి శ్రీకాంత్ రాజ్ హాజరై బహుమతి ప్రదానం చేశారు. యువత ప్రక్కదోవ పట్టకుండా సరైన మార్గాన్ని ఎంచుకుని జీవిత లక్ష్యాన్ని ఏర్పరుచుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి క్రీడలు దోహదపడతాయని అన్నారు. ప్రథమ బహుమతి సూర్యాపేట, ద్వితీయ బహుమతి Chilpakuntla, మూడో బహుమతి నూతనకల్ గెలుపొందాయి. ఈ కార్యక్రమంలో ఆరాధ్య ఫౌండేషన్ రాష్ట్ర నాయకులు తాడోజు ఆచారి, జైపాల్ నాయక్, ఆరాధ్య ఫౌండేషన్ జాజిరెడ్డిగూడెం మండల వర్కింగ్ ప్రెసిడెంట్ నర్సింగ వెంకటేశ్వర్లు గౌడ్, నూతనకల్ బాణాల శివారెడ్డి, తుంగతుర్తి మండల అధ్యక్షులు అంబటి రాములు, మండల యూత్ అధ్యక్షులు శివకోటి సోమేశ్వర్, గ్రామ శాఖ అధ్యక్షులు పంతం వెంకన్న, ఉపాధ్యక్షులు తిరుమలేష్ నాగు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఉద్యమాలకు మారుపేరు. ఈ గ్రామంలో ఉన్న ప్రతి యువకులు ఏదో ఒక రంగంలో ముందుండి తమ తమ ఏ వృత్తిలో ఉన్నా కూడా వాటికి న్యాయం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోయే ఘనత ఈ గ్రామ ప్రజలకు ఉంది. కాబట్టి ఇలాంటి గ్రామ ప్రజల ఎప్పుడూ ఇలాంటి ప్రోగ్రాములు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ గ్రామానికి మేము మా వంతు సహకారం చేసుకుంటూనే వస్తున్నాం. కాబట్టి ఈ గ్రామానికి వాస్తవంగా చెప్పాలనుకుంటే ఈ గ్రామం నుంచొని వాస్తవంగా నియోజకవర్గాన్ని ఏలేంత పరిస్థితి వచ్చే సమయంలోనే అది కొంచెం వాస్తవంగా బాధాకరమైన విషయం, చేజారిపోయింది. కాబట్టి నెక్స్ట్ కూడా అలాంటి ఛాన్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా కూడా నేను ముందుంటానని కోరుకుంటూ, మరియు వాస్తవంగా ఇప్పుడే ఈసారే కృషి చేశాం, కానీ నాకు శక్తి సరిపోలేదు. కాబట్టి నేను చాలా వరకు బాధపడుతున్నాను. చాలా వరకు కుంగి కూడా పోతున్నాం. ఈ మధ్యకాలంలో మా మీద కూడా ఆరోపణలు పెద్ద పెద్దగా వచ్చినాయి. కాబట్టి మీరందరూ కూడా గ్రహించినారు. కాబట్టి మీ అందరికీ మళ్ళీ ఆదరించి ఈ వేదిక మీద అవకాశం ఇచ్చినందుకు మరొకసారి శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలకి, యువతకి ఎలాంటి సహాయ సహకారాలు అవసరం ఉన్నా కూడా ఆరాధ్య ఫౌండేషన్ ముందుంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని కొనసాగాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.